ఇక్కడ రామకృష్ణ పరమహంస అలా అంటాడు, నాకు రెండు చేతులు ఉన్నాయంటున్నాడు. ఇక్కడ రామకృష్ణ పరమహంస ఏం చెప్తున్నాడు? నాకు రెండు చేతులు ఉన్నాయి, ఒక చెయ్యి లీల, ఒక చెయ్యి నిత్యం. అంటే నాకు అది అంతే, ఇది అంతే, ఇది అంతే, అదే అంతే, దాని షాడో ఇది. ఇది దానికంటే భిన్నంగా లేదు. దేనికే నిత్యానికంటే భిన్న, మీకంటే భిన్నంగా మీ నీడ ఉండదు. మీకు అర్థమవుతుంది? అలాగే నిత్యం యొక్క షాడో, నిత్యం యొక్క ఈ షాడో ఇది. అయితే ఇది మీకు అర్థం అవ్వకపో, ఇది నిత్యం యొక్క షాడో అని మీకు తెలియకపోవటం వల్ల, ఈ షాడో నిత్యం యొక్క షాడో అని మీకు తెలియక, అది లీలని మీకు తెలియక, అది షాడో అని తెలియక ఇది నిజమనుకోవటం వల్ల, ఆ నిత్యం ఎంత నిజమో ఇది కూడా అంతే నిజమని అనుకోవటం వల్ల మీకు దుఃఖం వస్తుందని రామకృష్ణుడు చెప్పింది. అంచేది ఇది లీల, ఇది నిత్యము, రెండు సమానమే నాకు. ఆ నిత్యము కంటే ఇది భిన్నము కాదు, ఆ నిత్యము కంటే ఇది భిన్నము కాదు. ఆ నిత్యము లేకపోతే ఇది లేదు, ఆ నిత్యము లేకపోతే ఇది లేదు. గొలుసులో బంగారం తీసేస్తే గొలుసు లేదు, గొలుసులో బంగారం తీసేస్తే గొలుసు లేదు. అదేవిధంగా నిత్యం లేకపోతే ఈ లీల లేదు. అయితే ఒక చెయ్యి లీల, ఒక చెయ్యి నిత్యం. అంటే దాని అర్థం ఏంటంటే, అక్కడ ఎలా ఉన్నాను, ఇక్కడ ఎలా ఉన్నాను, అక్కడ ఎలా పనిచేస్తున్నాను, ఇక్కడ ఎలా పనిచేస్తాను, ఇక్కడ ఎలా చేస్తున్నాను, అక్కడ పనిచేస్తున్నాను. అంటే దాని అర్థం ఏంటంటే, నాలెడ్జ్ అబ్సల్యూట్కి రిలేటివ్కి నాకు భేదం పోయిందని చెప్పడం రామకృష్ణుడు. మీరు ఫాలో అవుతున్నారు సబ్జెక్టు. ఆ రెండాటికి నాకు భేదం లేదు. అంటే పరమాత్మకి లోకానికి మధ్యన నాకు భేదం లేదు. ఏం చేత భేదం లేదు? ఈ లోకం రూపంలో ఉన్నాడు కూడా పరమాత్మే. ఈ లోకం రూపంలో ఉన్నా కూడా, ఈ లోకం యొక్క రూపంలో ఉన్నాడు కూడా పరమాత్మే. ఈ లోకంలోంచి పరమాత్మను తీసేస్తే లోకం లేదు, గొలుసులోంచి బంగారం తీసేస్తే గొలుసు లేదు. ఇవన్నీ ఊరికే నామరూపాలు. ఇదొక ప్లే, ఇదొక ఆట, ఇదొక లీల అంటాడు రామకృష్ణ. దీని అర్థం ఏంటంటే, మీరు చచ్చిపోయే వరకు ఏడుస్తూ ఉండకండి, మీకు సబ్జెక్ట్ అర్థం అవుతుందంటే ఇది ఇక్కడ అక్కడ ఏదో ఏరుగా ఆయన లేడు, ఇక్కడ కూడా ఆయన ఉన్నాడు, ఎంజాయ్ చేయండి. ఇక్కడ కూడా ఆయన ఉన్నాడు, ఏడుస్తూ కూర్చోకండి, ఎంజాయ్ చేయండి. మీరు మీకు ఇష్టమైన వస్తువు తిన్నప్పుడు మీరు ఏం చేస్తారు? ఆముదం తీసుకున్నట్టు తీసుకుంటారా? మీకు ఇష్టమైన వస్తువు తిన్నప్పుడు ఆముదం మింగినట్టు మింగరు. స్లోగా చెంచాతోటి తీసుకుని గులాబ్ జామ్ ఎలా తింటారు? చెంచాతోటి ఒక్కొక్కటి ఒక్కొక్క ముక్క ముక్కది ఎంజాయ్ చేసి తింటారు. కానీ గులాబ్ జామ్ ఎవడ మింగేయడు, నెమ్మదిగా చప్పరిస్తారు. మీకు అర్థమవుతుంది? అలాగే ఈ లీలని ఎంజాయ్ చేయండి, ఏడుస్తూ కూర్చోకండి. ఎంజాయ్ లీలను కూడా ఎంజాయ్. రామకృష్ణుడు ఎలా చెప్పటం ఏంటంటే, ఈ లీల కూడా ఈశ్వరుడిని ఎంజాయ్ చేయండి.
ఒకసారి మీకు లాభం రావచ్చు, మీకు నష్టం రావచ్చు. మీకు అర్థమవుతుందే వ్యవహారంలో? ఇదంతా ఈశ్వరుడికి తెలియకుండా జరగటం లేదు. ఈశ్వరుడికి తెలియకుండా భిన్నంగా, ఈశ్వరుడు భిన్నంగా సృష్టి లేదు. ఈశ్వరుడికి తెలియకుండా ఆ లాభం ఎందుకు వచ్చిందో నష్టం ఎందుకు వచ్చిందో ఆయనకు తెలుస్తుంది ఈశ్వరుడికి. లాభం ద్వారా నువ్వు కొంత ట్రైనింగ్ పొందాలి నీ మైండ్, నీకు అర్థమవుతుందే? నష్టం ద్వారా కూడా కొంత ట్రైనింగ్ పొందాలి. నీకు లైఫ్లో అప్స్ డౌన్స్ వస్తాయి. అప్స్ డౌన్స్ ఇక్కడ నిజం కాదు, అప్స్ డౌన్స్ నిజం కాదు. డౌన్స్ ద్వారా నీ మైండ్ కొంత ట్రైనింగ్ పొందాలి, అప్స్ ద్వారా కొన్ని నీ మైండ్ కొంత ట్రైనింగ్ పొందాలి. ఈశ్వరుడే పంపిస్తాడు ఈ అప్స్ డౌన్స్, ఈశ్వరుడే పంపిస్తాడు. ఏం చేది, ఈ లీల కూడా ఆయిందే, ఈ లీల కూడా ఆయిందే. అప్స్ డౌన్స్ కూడా ఆయనే పంపిస్తాడు. ఎందుకు పంపిస్తా అంటే నీ మీద కోపం కాదు, నీ మీద విరోధం కాదు. ఎందుకు పంపిస్తా? నువ్వు ట్రైనింగ్ అవటానికి. అది నీకు తెలియక దేవుని తిట్టిపోస్తావు. ఒకసారి మీకు బాగా ఇష్టమైన వాడు కూడా మిమ్మల్ని తిట్టొచ్చు. మీకు బాగా ఇష్టమైన వాళ్ళు కొంతమంది ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా మీకు తిట్టొచ్చు. ఏం చేద్దంటే చచ్చిపోయినప్పుడు వాళ్ళు ఇంక మీరు జ్ఞాపకం రాకుండా ఒకసారి మనకు బాగా ఇష్టమైన వాళ్ళు మనకు జ్ఞాపకం రావు చచ్చిపోయేటప్పుడు. మరి భగవంతుని మర్చిపోయి వాళ్ళని తలపెట్టుకుంటామని ఏం చేస్తాడు? మీకు బాగా ఇష్టమైన వాళ్ళ చేత కూడా మిమ్మల్ని తిట్టిస్తాడు. ఆ తిట్టించడంలో కూడా ఆయనకు ప్రయోజనం ఉంది. ఎవడికి? ఈశ్వరుడికి ప్రయోజనం ఉంది. మిమ్మల్ని తిట్టేవాళ్ళ హృదయంలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. మిమ్మల్ని తిట్టేవాళ్ళ హృదయంలో కూడా ఈశ్వరుడు ఉన్నాడు. వాడేవాడండి ఈశ్వరుడికి తెలియకుండా యాక్ట్ చేయడానికి? అసలు మామూలు సినిమా తీసేటప్పుడే డైరెక్టర్ ఏం చేస్తా అంటే వీళ్ళు యాక్టర్లు యాక్ట్ చేస్తారు కదా, వాడికి నచ్చలేదు అనుకో ఎవడికి డైరెక్టర్కి, cut it cut it cut it cut it అంటాడు. ఆ సినిమా తార నవ్వమంటాడు వీడు డైరెక్టర్, అంటుంది అది. అదే నవ్వమ్మా, లోపలికి వెళ్ళిపోయి ముఖం కడుక్కుని మళ్ళీ రా అంటాడు. ఒకసారి ఆ తార నవ్వమంటాడు, నవ్వాలి. వాళ్ళు ఇంటికాడ ఏదైనా దెబ్బలాడి పెట్టుకొచ్చింది అనుకోండి హీరోయిన్, ఇక్కడ సరిగ్గా నవ్వలేదు. సపోజ్ ఇంటికాడ ఏదైనా దెబ్బలాడి పెట్టుకొచ్చి నవ్వలేదు, అప్పుడు డైరెక్టర్ ఏం చేస్తాడంటే కట్ it cut it అంటాడు. కట్ it అని లోపలికి వెళ్ళి మళ్ళీ ముఖం కడుక్కురా ఏదైనా చెప్తాడు. లేదా పౌడర్ రాసుకురామని ముఖం రప్పను, సరిగ్గా నవ్వాలి, నవ్వు అలా కాదు సరిగ్గా నవ్వాలా, నవ్వి చూపిస్తాడు ఒకసారి డైరెక్టర్. అలాగే మనకి డైరెక్టర్ ఈశ్వరుడు.